ప్రకాశం జిల్లా ఉమామహేశ్వర అగ్రహారం గ్రామంలో దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పర్యటించారు. మెంతా తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన మొక్కజొన్న, మిరప, పత్తి పంటలను పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ దర్శి నియోజకవర్గంలో తుఫాన్ ప్రభావంతో పదిహేను నుండి ఇరవై వేల ఎకరాల పంట నష్టం జరిగిందన్నారు. వరి, మొక్కజొన్న, మిరప, జొన్న పంటలు తీవ్రంగా నష్టం వాటిల్లిందని తెలియజేశారు. నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
కాయలు కూడా పడ్డా? అదే ఆ పిందెలు అవి అవి కూడా తీసి ఒకసారి ఫోటోలో. ఈ ముంతా తుఫాను వల్ల ఈ నియోజకవర్గంలో సుమారుగా పదిహేను వేల నుంచి ఇరవై వేల ఎకరాల భూమి రైతులు పండించిన పంట నష్టపోయారు. దాంట్లో ముఖ్యంగా వరి కానీ, పత్తి కానీ, పొగాకు కానీ, మిర్చి కానీ, జొన్న కానీ, ముఖ్యంగా మరీ ముఖ్యంగా మొక్కజొన్న. ఈరోజు పసుపుల గ్రామంలో వచ్చేసరికి సుమారుగా మొక్కజొన్న వేసిన రైతు ఈ వర్షం దెబ్బకి ఫంగస్ అయిపోయి కోలుకోలేని పరిస్థితి వచ్చింది. సుమారుగా పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాలు వేసేసి చాలా మంది రైతులు పసుపుల్లో ఈ దా ఇది ఫంగస్ వల్ల చాలా రకాలుగా నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు, అమ్ముకోలేని పరిస్థితి ఉంది. ఈ రైతులకి ఆదుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద ఉంది. గతంలో జగన్మోహన్ గారి ప్రభుత్వంలో ఈ క్రాప్ చేసి ఇన్సూరెన్స్ మొత్తం గవర్నమెంటే కట్టేది. కానీ ఇప్పుడు రైతులే వాళ్ళ సొంత డబ్బులు కట్టుకుని కట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా మిర్చి అయితే ఒక సంవ ఒక ఎకరానికి నాలుగు వేల ఐదు రూపాయలు ఈ క్రాప్ కట్టుకోవాల్సి, ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి వస్తుంది. నిజంగా చాలా బాధాకరంగా ఉంది. అయినా రైతులు ఇంత డబ్బులు ఇంత కట్టుకున్నప్పుడు కూడా ఈ నష్టపరిహారం ఇప్పించడంలో జాప్యం లేకుండా, ముఖ్యంగా ఈ క్రాప్ చేసే దాంట్లో కానీ, ఇప్పుడు ఎన్యూమరేషన్ విధానంలో కానీ ఈ పదిహేను వేల ఎకరాలు ఇరవై వేల ఎకరాలు చేశారు. కానీ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈరోజు అగ్రహారం గ్రామానికి పోతే హార్టికల్చర్ ఆ గ్రామంలో పది హెక్టార్లు మాత్రమే క్రా డ్యామేజ్ అయ్యిందని చెప్పారు మిర్చి. కానీ మేము గ్రామంలో చూస్తే సుమారుగా ఆ గ్రామంలో వెయ్యి ఎకరాల వరకు వేసుంటే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మొత్తం ఇంకా నీళ్ళలో ఉంది. కానీ వాళ్ళు జాప్యం చేసి అధికారులు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చొరవ చూసుకోకుండా వాళ్ళు చాలా నెగ్లెక్ట్గా చేశారు. రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దయచేసి ప్రభుత్వాలు దిగివచ్చి రైతులకి న్యాయం చేయాల్సిన, గతంలో ఏ ప్రభు జగన్మోహన్ గారి ప్రభుత్వం ఏ విధంగా న్యాయం చేసిందో అంతకన్నా మంచి న్యాయం చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. రైతులకు ఎప్పుడు అండగా ఉంటాం తెలియజేస్తున్నాం. ఈ ముంతా తుఫాను వల్ల ఈ నియోజకవర్గంలో సుమారుగా పదిహేను వేల నుంచి ఇరవై వేల ఎకరాల భూమి రైతులు పండించిన పంట నష్టపోయారు. దాంట్లో ముఖ్యంగా వరి కానీ, పత్తి కానీ, పొగాకు కానీ, మిర్చి కానీ, జొన్న కానీ, ముఖ్యంగా మరీ ముఖ్యంగా మొక్కజొన్న. ఈరోజు పసుపుల గ్రామంలో వచ్చేసరికి సుమారుగా మొక్కజొన్న వేసిన రైతు ఈ వర్షం దెబ్బకి ఫంగస్ అయిపోయి కోలుకోలేని పరిస్థితి వచ్చింది. సుమారుగా పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు వేసేసి చాలా మంది రైతులు పసుపుల్లో ఈ దా ఇది ఫంగస్ వల్ల చాలా రకాలుగా నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు, అమ్ముకోలేని పరిస్థితి ఉంది.